Welcome to Blessy Jidugu channel. Hello mutton lovers, పదండి మటన్తో మంచి బిర్యానీ చేసి చూపిస్తా. ఇది చేసుకోవటం చాలా ఈజీ, వంట రాని వాళ్ళు సహితము నేను చూపించే పద్ధతిలో చేయండి, చాలా బాగా వచ్చిందని మీరే కామెంట్స్లో నాకు తెలియజేస్తారు. ఒకసారి మీరు ఈవెంట్ ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఓకేనా? దీని ప్రిపరేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తా. ఇది ముప్పావు కేజీ మటన్ మంచిగా కడిగి పెట్టేసుకొని ఉంచుకోండి. ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసేసి మంచిగా కలిపేసేయండి. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసేసి మంచిగా కలపండి. మంచిగా కలపడం అంటే ఓ సుతిమెత్తగా కలపడం కాదు, చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అలాగా మంచిగా పిసికేయాలి ముక్కల్ని, వాటన్నిటిని మర్దనా చేయాలన్నమాట. చేసేసి అలా పెట్టేసుకొని ఒక నిమ్మకాయ బద్ద వేసేసి పిసికేయండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, స్మూత్గా కలుపుకోవటం కాదు, చక్కగా గట్టి గట్టిగా వాటిని పిసికేసేయండి. మంచిగా వాటి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి పట్టి ముక్క టేస్ట్ చాలా బాగుంటుంది మనం తినేటప్పుడు. ఇలా చేసేసి టూ అవర్స్ వీటిని రెస్ట్ చేయండి. ఇప్పుడు ముప్పావు కేజీ బియ్యం కడిగి పక్కన పెట్టేయండి. చూడండి, టూ అవర్స్ తర్వాత ఎంత చక్కగా మ్యాగ్నెట్ అయిపోయి ఉందో. తీసుకొచ్చి కుక్కర్లో వేసేయండి. కొంచెం ఎక్కువే నీళ్ళు పోస్తున్నాను, దాదాపు రెండు లోటాల నీళ్ళు పోస్తున్నాయి ఇక్కడ, ఎందుకంటే ఇదే నీళ్ళని మనము ఎసురులో వాడుకుంటాము. చూడండి, ఇక్కడ ఇలా స్పూన్తో కలిపేసి ఆ ఫోర్క్ను కూడా దాంట్లో వేసేసేయండి. ఎందుకు దీంట్లో వేస్తున్నాను అంటున్నారా? ఇక్కడ ఒక చిన్న చిట్కా, మనం వేయాల్సిన నీళ్ళు కన్నా కుక్కర్ సగం పైగానే నీళ్లు పోసాను. పోసినప్పుడు ఏమవుతుందంటే విజిల్స్ వచ్చేటప్పుడు పొంగిపోయిద్ది కదా, నీళ్లు పొంగకుండా ఉండాలి అంటే ఇలా ఒక స్పూన్ కానీ ఏదైనా ఒక గరిటె కానీ వేసేస్తే నీళ్ళల్లో ఆ నీళ్ళు అనేది పైకి పొంగవు. ఇలా అయిపోయిందని ఫోర్ విజిల్స్ రానిచ్చేయండి, పొయ్యి మీద పెట్టండి. ఇప్పుడు బిర్యానీ ప్రిపరేషన్ చూద్దాము. ఒక బిర్యానీ డేషా పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్స్ టే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి హోల్ గరం మసాలా, షాజీరా, చెక్క, లవంగాయ, జాపత్రి, అనాస, బ్లాక్ స్టార్ పువ్వు అన్నీ వేసేసేసేయండి. వేసేసి పచ్చిమిర్చి కూడా వేసేసి జస్ట్ పచ్చిమిర్చి అనేది మెత్తపడాలి అప్పటి వరకు ఫ్రై చేయండి. చూడండి, ఇలాగ మెత్తపడినాక మనం ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్న త్రీ మీడియం సైజు ఆనియన్స్ వేసేసి వీటిని కూడా తిప్పేయండి. ఈ ఆనియన్స్ కొంచెం మెత్తబడుతూ ఉన్నప్పుడు ఫ్రై అయ్యి కొంచెం కలర్ షేడ్ అవ్వాలి. ఈ స్టేజ్లో కొత్తిమీర, పుదీనా వేసేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఈ కొత్తిమీర పుదీనా మనం వేసి ఫ్రై చేస్తూ ఉంటే వాటిలో ఉన్న ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి దిగుతుంది, దిగి చాలా బాగుండిద్ది బిర్యానీ టేస్ట్ అనేది. చూడండి, ఆనియన్స్ అనేది కొంచెం షేడ్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం చిన్నులపై పేస్ట్ వేసేయండి. మనము ముప్పావు కేజీ బియ్యం ముప్పావు కేజీ మటన్ కాబట్టి two and half tablespoons అల్లం చిన్నపై పేస్ట్ పడుతుంది. వాటిని వేసేసి ఆ అల్లం చిన్నపై పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయినప్పుడు కొన్ని జీడిపప్పు కూడా వేసేసి ఇంకొంచెం సేపు ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఈ మసాలా మొత్తం మసాలా ఎంత మంచి ఫ్రై అయితే అంత బిర్యానీ టేస్ట్ వచ్చిందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు రెండు మీడియం సైజు టమాటాలని కూడా వేసేసి జస్ట్ మగ్గనివ్వండి మూత పెట్టేసి. ఒక్క నిమిషం చాలు, ఊరికే టమాటాలు మగ్గిపోతాయి. ఇలా మెత్తబడిపోయిన టమాటాల్లోనికి ఇప్పుడు ముందుగా మనం ఉడకపెట్టుకుని ఉంచుకున్న మటన్ చూసారా, స్పూన్ కూడా అందులోనే ఉండిపోవటం వల్ల నీళ్ళు అనేది కొంచెం కూడా బయటికి రాలేదు. ఇప్పుడు మటన్ చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. తీసుకొని మనం మసాలాలో వేసేసేయండి. వేసేసి వీటిని మంచిగా తిప్పేయండి. నూనెలో ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఈ ముక్కలు ఫ్రై అవ్వాలి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో చూడండి నూనె కూడా సపరేట్ అయింది కొంచెం. ఇప్పుడు మనం పోసుకుని ఉంచుకున్నాం కదా నీళ్ళు, ఆ నీళ్ళనే ఎసరు కింద వాడుతున్నాను. నాకు మూడు రెండు గ్లాసుల బియ్యం అయినాయి దీంతో, అందుకని మూడు గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. ఎప్పుడైనా ఒకటికి ఒకటిన్నర లెక్కండి బియ్యం, బాస్మతి బియ్యానికి. దీంట్లోనే నిమ్మకాయ పిండి వేయండి. ఇంకొక బద్ద నిమ్మకాయ పిండి వేసుకొని తిప్పేసి ఒకసారి ఈ స్టేజ్లో సాల్ట్ చూసుకోండి. ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలి. చేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని తిప్పేసి మూత పెట్టేసేసుకోండి. ఈ నీళ్ళు అనేది తెరల కాగాలన్నమాట. చూడండి ఇలా తెరల కాగాల. ఇలా తెరల కాగుతున్న నీళ్ళల్లోకి మనం ముందుగా నానబెట్టుకుని ఉంచిన బియ్యాన్ని వడకట్టేసుకొని తీసుకొచ్చి ఈ బియ్యంలో వేసేసేయండి. ఈ వేసేసిన తర్వాత మొత్తం బిర్యానీ మొత్తం మీద మనం ఫోర్ టైమ్స్ తిప్పాలి, అంతకు మించి తిప్పకూడదు. తిప్పటం కూడా ఎలా పడితే అలా తిప్పొద్దు. చూడండి స్లోగా కింద నుంచి పై దాకా తిప్పేయండి. ఇలా చూడండి ఇలా తిప్పేసేయండి. అంతేకాని అన్నంకి మనం తీసుకున్నట్టు ఎట్లా పడితే అలా తిప్పొద్దు. ఒక పది నిమిషాలకి ఇలా అయిపోయింది. ఈ స్టేజ్లో కొంచెం ఒక్కసారి కింద నుంచి ఇట్లా బియ్యాన్ని ఇలానే కలపండి. అన్నంకి మనం తిప్పినట్టు అటు ఇటుగా చేయొద్దు. ఈ బియ్యా ఇట్లా బిర్యానీని సరి చేసుకొని ఈ స్టేజ్లో కొత్తి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి, ఇక్కడ ఇష్యూ లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి మూత పెట్టేయండి. కొద్దిసేపు ఆగినాక మూత తీసేసి చూస్తే ఇవన్నీ కొంచెం మెత్తబడిపోయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇదే సీక్రెట్ నా బిర్యానీకి. ఇలా మెత్తబడిపోయిందని దీన్ని మళ్ళీ కలిపేసేసేయండి బిర్యానీలో. ఇదే ఫైనల్ కాదు. ఇలా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఇలా దమ్ పెట్టేసేయండి. కింద అట్ల పెనము పైన వాటర్ పెట్టేసి పెట్టేయండి. చూడండి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే చాలా బాగుండిద్ది. అన్నం పొడి పొడిగా వస్తుంది, చక్కగా ముక్కతో సహా నీట్గా మెత్తగా ఉడికిపోయి ఉండిద్ది. అలానే చిమిడిపోదు ముక్క, గట్టిగానే ఉండదు. చూడండి ఎంత చక్కగా ఉందో. భోజనాల్లో పీసులు ఉంటాయి కదా, అంత మంచిగా వస్తాయి అన్నమాట. ఈ వేలో మీరు ఒకటిసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.